దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపించిన కృపను బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఎంతమంది యిర్మీయాకి సహాయం చేస్తుండ్రో వాళ్ళందరినీ దేవుడు ప్రొటెక్షన్ ఇస్తూ కాపుదలని ఇస్తూ యిర్మీయా కోసం పంపుతున్నాడు కదా. చూద్దాం, ఇక్కడ దేవుడు ఇంకొక సహకారిని యిర్మీయా కోసం లేవనెత్తుతున్నాడు. యిర్మీయా ముప్పై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం నుంచి యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ఈ పట్టణంలో నిలిచిన వారు ఖడ్గము చేతనైనను క్షామము చేతనైనను తెగులు చేతనైనను చత్తురు, కానీ కల్దీయుల యొద్దకు బయలువెళ్ళు వారు బ్రతుకుదురు. దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లుగా తమ ప్రాణములను దక్కించుకొని వారు బ్రతుకుదురు. యెహోవా ఇలాగా సెలవిచ్చి ఉన్నాడు, ఈ పట్టణము నిశ్చయముగా బబులోను చేతికి అప్పగింపబడును, అతడు దాన్ని పట్టుకొనును అని యిర్మీయా ప్రజలందరికీ ప్రకటింపగా, దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ ప్రకటిస్తుండని చెప్పి అక్కడున్న మత్తాను కుమారుడైన షెఫట్యాను, పషూరు కుమారుడైన గెదల్యాను, కుమారుడైన యోకాలును, మిల్కయ్య కుమారుడైన పషూరును వీరి వినిరి గనుక ఆ ప్రధానులు, దేవునికి స్తోత్రం. ఎవరంటే వీళ్ళు? సంఘ పెద్దలు, యాజకులు, ప్రవక్తలు, విశ్వాసులు, దేవుని బిడ్డలు, ప్రధానులు ఆ రాజుతో మనవి చేసినదేమనగా, ఈ మనుషుడు ఈ ప్రజలకు నష్టము కోరువాడే గాని క్షామం కోరువాడు కాదు. ఇతడు ఇట్టి సమాచారం వారికి ప్రకటన చేయుట వలన ఈ పట్టణంలో నిలిచి ఉన్న యోధులు చేతులను, ప్రజలందరి చేతులను బలహీనము చేయుచున్నాడు. దేవునికి స్తోత్రం. విరోధంగా ప్రకటిస్తూ యిర్మీయాకి విరోధంగా మాట్లాడడానికి బయలుదేరి రాజు దగ్గరికి వెళ్ళి చెప్తుండ్రు. ఏమని చెప్తుండ్రు? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చిత్తగించుము, వానికి మరణ శిక్ష విధింపుము. ఎందుకంటే అందరినీ బలహీనపరుస్తున్నాడు. కల్దీ దేశం నుంచి యుద్ధం వస్తుంది, భయం వస్తుంది, కీడొస్తుంది అని మమ్మల్ని బలహీనపరుస్తున్నాడు. కాబట్టి యిర్మీయాని ఏం చేయమంటుండు? రాజుని చంపే. స్తోత్రం. మరణ శిక్ష విధింపుము. అందుకు రాజైన సిద్కియా, అతడు మీ వశమున్నాడు, రాజు మీకు అడ్డముగా రాజాలడు, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీరు యిర్మీయాకి చేయాల్సింది ఏందో వాటిని మీరు సిద్ధపరచండి, చేసుకోండి అని ఈ దారులకు అప్పగించిండు రాజు. దేవునికి మహిమ కలుగును గాక. వారు యిర్మీయాను పట్టుకొని పోయి కారాగృహంలోనున్న రాజకుమారుడగు మల్కీయా గోతిలో దింపిరి. అందులోనికి యిర్మీయా తాళ్లతో దింపబడినప్పుడు ఆ గోతిలో నీళ్లు లేవు, బురద మాత్రమే ఉండెను. బురదలో యిర్మీయా దిగబడెను. రాజు, దేవునికి మహిమ కలుగును గాక, ఏం చేసిండంట?
బురదలోనికి దించేసిండు. బురదలోనికి యిర్మీయాని పంపించేసినప్పుడు దేవుని సహాయం యిర్మీయా దగ్గరకు వచ్చేసింది. దేవునికి స్తోత్రం. యిర్మీయాని ప్రతి క్షణము దేవుడు కను పాప వలె కను కునుకక నిద్రించక కాపాడుతుంది. ఈ రోజు నీ పరిస్థితి ఏదున్నా పర్వాలేదు, దేవుడు కాపాడేవాడు, కునుకడు, నిద్రించడు, నీ కొరకు విజయాన్ని ఇచ్చేవాడు. దేవునికి స్తోత్రం. రాజు దగ్గరికి ఒక వర్తమానం వచ్చిందంట. ఏమని? ఏడవ వచనం చూద్దాం. రాజు బెన్యామీను ద్వారమున కూర్చుని ఉండగా రాజు ఇంటిలోని కూషీయుడగు ఎబెద్మెలెకును షండుడు వారు యిర్మీయాని గోతిలో వేసిరన్న సంగతి విని రాజు నగరంలో నుండి బయలు వెళ్ళి రాజుతో ఇలాగ మనవి చేసెను. దేవుడికి మహిమ కలుగును గాక. ఒక సహాయాన్ని దేవుడు పంపడానికి ఎంత ఇష్టపడుతుండో. ఈ రోజు నీ పరిస్థితిలో నాకు ఎవరు లేరు, నాకు సహాయం చేసేవాళ్ళే లేరు, అసలు నాతో ఉండేవాళ్ళే లేరు అనుకున్న దేవుడు ఒక మంచి ప్రొటెక్షన్ని, కాపుదలని నీకోసం పంపుతుండు. దేవుడు అంటున్నాడు, గోతిలో దించేసిరంట యిర్మీయాని. దేవుడు ఇమీడియట్లీ ఎబెద్మెలెక్ని పంపేసిండు కదా. దేవుడి కార్యాలు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎబెద్మెలెక్ సహాయము యిర్మీయాకు వచ్చేసింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. తండ్రి యేసయ్యా వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించి మీ దయ దయచేయండి ప్రభా. మీ మేళ్లతో, దీవెనలతో, ఆశీర్వాదాలతో నడిపిస్తున్నాం. వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.